తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి మే 1 నుంచి గురుగ్రహం అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు గురుగ్రహం మార్పు అనేది చెందుతుంది, అలానే ఇప్పుడు వృషభ రాశిలోకి మారుతుంది కాబట్టి ఈ మే నెలలో ఏ విధంగా ఉంటుందండి వీళ్ళకి అసలు?
వృషభ రాశి జన్మస్థానంలో గురుడు ప్రవేశం. అంటే జన్మగురుడు కొన్నిటికి అనుకూలతలు, కొన్నిటికి ప్రతికూలతలు అనేవి ఉంటాయి. అవటానికి జన్మస్థానంలో గురుడు ఉన్నారంటే అది లగ్నం లెక్క, లగ్నస్థానంలో ఉన్నట్టే గురుడు. అంటే ఆ లగ్నంలో ఎప్పుడైతే ఉంటాడో ఆ గురు అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. చదువుకునే పిల్లలు వాళ్ళందరికీ కూడా అనుకూలాలు ఎక్కువ ఉంటాయి. విద్య ఉద్యోగపరంగా బాగుంటుంది, ఉద్యోగస్తులకి అనుకూలతలు అవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే మిగతా విషయాల్లో మాత్రం ప్రతికూలతలు కొన్ని ఉంటాయి. ఎందువల్ల అంటే జన్మగురుడు కొన్నిటికి మాత్రమే అనుకూలతలు కలుగజేస్తారు. పైగా ఈయనకి దశమ స్థానంలో శని సంచారం, దశమ స్థానం భాగ్యస్థానం, భాగ్యస్థానంలో శని సంచారం వల్ల శని అనుకూలత కూడా ఉంది వృషభ రాశి వారికి. అయితే లగ్నాత్తు ఏకాదశంలో రాహు సంచారం వల్ల రాహు అనుకూలత అనేది ఉంటుంది. అయితే వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య పంచమ స్థానం అంటే సంతాన స్థానంలో కన్యలో కేతు సంచారం జరుగుతుంది. అంటే సంతాన స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి జ్ఞానాన్ని ఇచ్చే కేతువు ఈ రాశి యందు ఉండడం వల్ల, పంచమ స్థానంలో ఉండడం వల్ల పిల్లలకి విద్య బుద్ధులు అవి కొంచెం అనుకూలంగా ఉంటాయి. అట్లాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే బుధ, గురు, శుక్రులు, కుజుడు, రవి ఈ గ్రహాలన్నీ కూడా వృషభంలో ఉన్నాయి మే నెలలో. ఈ వృషభంలో ఉండడం వల్ల అనుకూలతలు అవి ఖచ్చితంగా ఉంటాయి. ఎందువల్ల అంటే జన్మస్థానంలో బుధుడు ఉండడం, జన్మ కుజుడు కొంచెం దోషప్రదుడు అవడం వల్ల వ్యాపారం కొంచెం ప్రతికూలతలు ఉంటాయి.
ఈ మే నెలలో ఉంటుందంటారు.
అంటే ఆ మే నెలలో అనుకున్నట్టు టార్గెట్స్ రీచ్ కాకపోవటము, బిజినెస్ సరిగా అవ్వకపోవటము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి మే నెలలో. అట్లాగే వృత్తిపరంగా చూసుకున్నట్లయితే చేతి వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా కొంచెం పర్వాలేదు, అనుకున్నంత రీతిలో అయితే వీళ్ళకి అనుకూలతలు తక్కువగానే ఉంటాయి.
కొంచెం వ్యాపారం అనేది మే నెలలో అంతగా ఉండకపోవచ్చు అంటారు.
మే నెలలో కొంచెం అనుకూలంగా ఉండదు, అంత అనుకూలత లేదు, కొద్దిగా అనుకూలం మాత్రం ఉంటుంది. అంటే నష్టపోవడం అనేది జరగదు, కానీ వ్యాపారం సామాన్యంగా వెళ్తూ ఉంటుంది అన్నమాట.
అట్లాగే వివాహపరంగా చూసుకున్నట్లయితే వివాహకారకుడైన శుక్రుడు వృషభంలో సంచారం చేయటము, అలాగే గురుబలం ఉండడము, కుజబలం ఉండటము, వీటి వల్ల ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకి ఈ నెలలో వివాహమయ్యే యోగాలు ఉన్నాయి. అయితే మే నెల మూఢం రావడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసినట్లయితే అనుకూలంగా పెట్టుకుని ఆగస్టులో 5వ తారీఖు నుంచి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఆగస్టులో ఖచ్చితంగా వివాహం జరిగే యోగాలు వీళ్ళకి ఉంటాయన్నమాట.
అలానే ఇప్పుడు భార్యాభర్తల మధ్య సంబంధం కానీ సంతానం పరంగా చూసుకున్నట్లయితే ఎలా ఉంటుందండి వీళ్ళకి?
భార్యాభర్తల మధ్య సంబంధం కూడా వీళ్ళకి అనుకూలంగానే ఉంటుంది. ఎందువల్ల అంటే శుక్రుడు ఈ రాశిలో సంచారం చేయడం వల్ల శుక్ర అనుకూలత అనేది ఉంది. శుక్ర అనుకూలత వల్ల ఏమిటంటే ఒకరి యందు ఒకరికి అర్థం చేసుకునేటువంటి యోగం అనేది ఈ వృషభ రాశి ద్వారా మనకు తెలుస్తుంది. తద్వారా సంతానం పొందే యోగం కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా సంతానం పొందే యోగము, అన్యోన్యత ఏర్పడడం అది జరుగుతుందన్నమాట.
అంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయండి రాశి వారికి మే నెలలో?
ఆరోగ్య సమస్యలు కూడా చిన్న చిన్న సమస్యలు అవి వస్తూ ఉంటాయి.
అంటే ఇప్పుడు గురుగ్రహం మార్పు వల్ల వృషభ రాశిలోనే వస్తుంది కాబట్టి.
ఎందుకంటే గురు జన్మస్థానంలో గురుడు ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు కొద్దిగా వస్తాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అవి పరిహారం చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా సమస్యలు అధిరోహించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. అట్లాగే ఇక స్టాక్ మార్కెట్ వ్యాపారం చేసే వాళ్ళకి అనుకూల యోగాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్ ప్రయత్నాలు చేస్తున్నారు, అందులో పెట్టుబడులు పెట్టేవారు వాళ్ళందరూ కూడా శుక్రుడు ఉచ్చలో ఉండడం వల్ల, శుక్రస్థానంలో ఉండడం వల్ల అనుకూలాలు ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. పెట్టుబడులు పెట్టేవారు జాగ్రత్తగా నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు, తద్వారా లాభాలను ఆర్జించవచ్చు ఖచ్చితంగా. అట్లాగే సినీ రంగంగా చూసుకున్నట్లయితే వృషభ రాశిలో శుక్ర సంచారం, తద్వారా సినీ రంగం కూడా అనుకూలంగా ఉంటుంది. సినిమా ప్రయత్నాలు అవన్నీ కూడా అనుకూలతలు ఏర్పడతాయి. సినిమాలన్నీ బ్లాక్ బస్టర్గా విజయవంతం అవుతూ ఉంటాయి వృషభ రాశిలో ఉండేవారందరికీ కూడా.
అలానే గురుగారు ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి వీళ్ళకి ఏదైనా ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ అలా అయ్యే ఛాన్స్ ఉందంటారా మేలో?
గురు అనుకూలత ఉండడం వల్ల ట్రాన్స్ఫర్స్ అయ్యే యోగాలు ఉంటాయి. అట్లాగే ప్రమోషన్స్ మీద వీళ్ళు విదేశాలకు వెళ్ళాలన్నా విదేశీయానం అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. ఎందువల్లంటే ఏకాదశ స్థానం రాహు సంచారం అవుతుంది వీళ్ళకి. ఏకాదశ స్థానం రాహు సంచారం అవడం వల్ల ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే యోగం అనేది వీళ్ళకి ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే పంచమంలో కేతు సంచారం వల్ల కేతు స్థానం కూడా అనుకూలత ఉండడం వల్ల విదేశాలకు వెళ్ళే వారు కూడా అనుకూల యోగాలు ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి అన్నమాట. అట్లాగే
అలానే ఇప్పుడు రాజకీయ పరిశ్రమకి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి?
రాశ్యాధిపతి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు అవడం వల్ల శుక్రానుకూలత ఉండడం వల్ల రాజకీయ రంగంలో వీళ్ళు కూడా విజయరంగం ఎదురుకు విజయంతో ఎదురుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రజాదరణ పొందుతారు, ప్రజా మన్ననలు పొందుతారు. ఈ నెలలో మే నెలలో చూసుకున్నట్లయితే రాజకీయ అనుకూలత, ఎందుకంటే శుక్రుడు వృషభంలో సంచారం, వృషభ రాశి అధిపతి శుక్రుడు, అంటే శుక్ర సంచారం అనుకూలంగా ఉండడం వల్ల రాజకీయ నాయకులు మన్ననలు పొందడం, గురుబలం ఏర్పడడం, అంటే లగ్నంలో గురుడు ఉండడం వల్ల కొన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ కూడా రాజకీయ పరంగా వీళ్ళు ఓట్ బ్యాంకింగ్ నమోదు చేసుకోవడం, ఓటు పరంగా ఎదురుకు వెళ్ళడం, మంచిగా విజయం సాధించడం, ఇట్లాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకోవాలండి ఈ మే నెలలో అసలు వీళ్ళు?
ఈ రాశి వారికి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అవి ఎక్కువ ఉంటాయి. ఎందువల్ల అంటే అనుకూలతలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ రాశివారు మంగళవారం నియమాలు పాటించాలి. మంగళవారం నియమాలు పాటించడం ద్వారా మంగళవారం ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించి వడమాల సమర్పించి 21 ప్రదక్షిణాలు చేసి 21 నిమ్మకాయలు దండ వేస్తే ఖచ్చితంగా ఆ ఈర్ష్య, అసూయ, ద్వేషాలు తొలుగుతాయి. ఈ రాశి వారికి ఇంకా అనుకూలతలు పొందే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
అంటే 4 మంగళవారాలు చేయాలంటారు.
ఆ 4 మంగళవారాలు చేసుకుంటే ఖచ్చితంగా అనుకూలతలు వస్తూ ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.